ఒకటే లైన్తో మా ప్రభుత్వం వెళ్తుందని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అవినీతి పరిపాలన చేయడమే ఆంధ్రప్రదేశ్లో మా ధ్యేయం, మా ప్రభుత్వం ధ్యేయం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఒకటే లైన్తో మా ప్రభుత్వం వెళ్తుందని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అవినీతి పరిపాలన చేయడమే ఆంధ్రప్రదేశ్లో మా ధ్యేయం, మా ప్రభుత్వం ధ్యేయం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఒకటే లైన్తో మా ప్రభుత్వం వెళ్తుందని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అవినీతి పరిపాలన చేయడమే ఆంధ్రప్రదేశ్లో మా ధ్యేయం, మా ప్రభుత్వం ధ్యేయం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఒకటే లైన్తో మా ప్రభుత్వం వెళ్తుందని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అవినీతి పరిపాలన చేయడమే ఆంధ్రప్రదేశ్లో మా ధ్యేయం, మా ప్రభుత్వం ధ్యేయం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఒకటే లైన్తో మా ప్రభుత్వం వెళ్తుందని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అవినీతి పరిపాలన చేయడమే ఆంధ్రప్రదేశ్లో మా ధ్యేయం, మా ప్రభుత్వం ధ్యేయం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఒకటే లైన్తో మా ప్రభుత్వం వెళ్తుందని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అవినీతి పరిపాలన చేయడమే ఆంధ్రప్రదేశ్లో మా ధ్యేయం, మా ప్రభుత్వం ధ్యేయం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఒకటే లైన్తో మా ప్రభుత్వం వెళ్తుందని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అవినీతి పరిపాలన చేయడమే ఆంధ్రప్రదేశ్లో మా ధ్యేయం, మా ప్రభుత్వం ధ్యేయం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.